తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్నటి నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి
అప్పులు చేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అంటే ఈ చేసిన అప్పుకు ఆనాడు నెలకు 500 కోట్లు కట్టితే నెలకు 6,500 కోట్లు అప్పు. ఇంకా తక్కువ లేదు. ఇది అప్పుల కుప్ప ఉంది. ఈనాడు ప్రభుత్వాలు ఎన్ని సంవత్సరాలు అప్పుల కోసం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష, ఎవరు మర్చిపోవద్దు. బంగారు పల్లెల్లో రాష్ట్రాన్ని అప్పచెప్పినవని మాట్లాడింది ఆనాడు ఎవరు? హరీష్ రావు. అంటే మరి బంగారు పల్లెలు ఏముంది అని బట్టలు చూస్తే అప్పుడు కుప్ప చిప్ప చేతికి ఇచ్చిండు. అయినా కూడా ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో ఇలా చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. రైతు భరోసా ఇస్తలేదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చేసింది. సుమారుగా 24,000 కోట్ల రూపాయలు, 24,000 కోట్ల రూపాయలు గుట్టలకు, గట్లకు, రోడ్లకు కూడా ఇచ్చే ఏర్పాటు చేసింది. ఈరోజు అవన్నీ కూడా సమీక్ష చేసి మన క్యాబినెట్లో అందరికీ ప్రతి రైతు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి 10,000 ఇస్తే ఈ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అవకాశం రావాలి. ఎందుకంటే కేసీఆర్కి అవకాశం వస్తే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు. ప్రగతి భవన్ ఎవరు కాలు పెట్టే పరిస్థితి లేకుండే, ధర్నా చౌకులు లేకుండే, ఇలా మంత్రులు కూడా ఆయన ఫామ్ హౌస్ కూడా గేట్లు తాళం ఉంటుండే. కళ్ళకి నీళ్ళు వచ్చినాయి మాకు. అంటే దుర్మార్గం అంటుంది. వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు అంటే వాళ్ళ ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి. అలా ఎవరి కోసం వాళ్ళు ప్రాణత్యాగాలు చేసిండ్రు? కేసీఆర్ కుటుంబం కోసం కాదు కదా. అందుకనే ఖచ్చితంగా ఈ కేసీఆర్కు, కేసీఆర్ కుటుంబానికి, బీఆర్ఎస్కు బుద్ధి చెప్పాలని ఆలోచనతోటే మరి ఈనాడు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలి చెప్పండి. ఈ రోజున అవకాశం రావాలి కాంగ్రెస్ పార్టీకి అని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి మనం సపోర్ట్ చేస్తాం.